ఇప్పుడు డాక్టర్ కేర్ హోమియోపతి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని బ్రాంచ్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై ఐదు శాతం అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్. అపాయింట్మెంట్ కోసం వెంటనే కాల్ చేయండి seven double nine seven double nine five six double zero double seven three zero triple zero two five two.
జనరల్‌గా ఎగ్జిమాస్ అనేటటువంటివి స్కి మనకి స్కిన్ రిలేటెడ్‌గా ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా కనిపిస్తాయి. బట్ రెండోదేంటంటే ఈ సీజనల్‌గా కూడాను. లైక్ వింటర్ కావచ్చు, ఈవెన్ సమ్మర్ కావచ్చు. ఈ ఎక్కువగా అధికంగా విపరీతమైన పర్స్పిరేషన్, స్వెట్టింగ్ ఎక్కువ ఉన్నటువంటి కండిషన్స్‌లో కూడాను ఎగ్జిమా అనేది చాలా ఎక్కువగా తీవ్రంగా ప్రబలేటటువంటి అవకాశాలు చూస్తా ఉన్నాం. మామూలుగా ఏంటంటే ఎగ్జిమా అంటేనే మనకి స్కిన్ లోపల కనిపించేట స్కిన్ పైన కనిపించేటటువంటి ఇన్‌ఫ్లమేటరీ చేంజెస్ వల్ల, అలానే కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల డెవలప్ అయ్యేటటువంటి కండిషన్. సో, ఇది మనకి విపరీతమైన స్కిన్ ఇచింగ్‌కి గురి చేయడం, దీంతో పాటుగా స్కిన్ పైన చిన్న చిన్న ఎరప్షన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతా ఉంటుంది. ఇవి స్టార్టింగ్‌లో చిన్న చిన్న పాప్యూల్స్ లాగా స్టార్ట్ అవుతే తర్వాత వెసికిల్స్ లాంటివి, అంటే చిన్న అంటే నీటి బుడగలు లాంటివి చిన్న చిన్న గుల్లలు లాంటివి స్టార్ట్ అయ్యి ఈ దురద ఎక్కువగా పెట్టడం. ఇవి కూడా ఎక్కువగా ఏంటంటే ఈ ఆహ్, ఫింగర్స్ మధ్యలోంచి డెవలప్ కావడం గానీ, లేకపోతే ఈ యొక్క ఎల్బో ఆహ్, ఈ యొక్క వీటి దగ్గర డెవలప్ కావడం గానీ, ఆహ్, నడుము దగ్గర డెవలప్ కావడం, లేదంటే గజ్జల్లో డెవలప్ అవ్వడం, ఇలాంటివి ఆహ్, జనరల్‌గా చూస్తా ఉంటాం. సో, ఇది ఇలా ఇలా పెరుగుతూ పెరుగుతూ మొత్తం స్కిన్ స్కిన్ పైన చాలా వరకు దీని యొక్క తీవ్రంగా ఇది ఆహ్, ప్రబలేటువంటి అవకాశాలు కూడా చూస్తా ఉంటాం. సో, ఇందులో చాలా రకాల ఎగ్జిమాస్ అనేవి ఉంటాయండి. సో, ముఖ్యంగా ఏంటంటే చాలా మామూలు కామన్‌గా ఎ లేదంటే చిన్న పిల్లల్లో కూడా అధికంగా కనిపించేటువంటిది ఎటోపిక్ డెర్మటైటిస్ అంటాం. సో, ఎగ్జిమాను యూజువల్‌గా మనం డెర్మటైటిస్ కండిషన్‌గా కూడా చెప్పొచ్చు కాబట్టి, సో, ఎటోపిక్ డెర్మటైటిస్ అంటాం. ఇది కూడా పిల్లల్లో ము- ముఖ్యంగా ఎల్బో రీజన్స్ దగ్గర గానీ, ఈ నీ దగ్గర ఉండేటటువంటి భా- భాగాల్లో గానీ ఇలాంటివి డెవలప్ అవుతూ ఉంటాయి. కొంతమందికి ఫేస్ పైన కూడా డెవలప్ అవ్వడం జరుగుతా ఉంటుంది. విపరీతమైన దురదకు గురి చేస్తూనే ఇది ముఖ్యంగా ఏంటంటే ఇంకా మిగతా పార్ట్స్ కూడా స్ప్రెడ్ అవ్వడం జరుగుతా ఉంటుంది. కొన్ని రకాలు ఏమవుతాయంటే మనకి వే- వేరే అదర్ కండిషన్స్ లైక్ కొంతమందిలో స్కిన్‌కి రిలేటెడ్‌గా రింగ్వార్మ్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఈ ఎక్కువగా ఉంటా ఉన్నాయి. అంటే జనరల్‌గా మాట్లాడుకున్న తామర అనేటటువంటిది. సో, వీటిలో ఉండేటటువంటి పరిస్థితుల్లో ఇది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా చూస్తా ఉంటాం. సో, ఈ విధంగా ఈ చాలా రకాలుగా మనకి స్కిన్ని దెబ్బతీసేటటువంటి అవకాశాలు, ఇది విపరీతమైన ఇచ్చింగ్ గురి చేయడం వల్ల మనం డే టు డే యాక్టివిటీస్ కూడాను మనం సరైన చే సరిగ్గా చేసుకోలేనటువంటి అవకాశాలు కూడా ఉంటా ఉంటాయి. ఈ దురద అనేది విపరీతంగా అవ్వడం, ఎక్కువగా స్క్రాచ్ చేసేటప్పుడు దాని నుంచి ఆహ్, మనకేంటంటే అది ఇంకా ముందు ముందుకు ఇంకా స్ప్రెడ్ అవుతూ వెళ్ళడం లాంటివి జరుగుతా ఉంటుంది. సో, చాలా వరకు మీరు బయట మెడికేషన్స్ అంటే చాలామంది అంటే దీనికి చేసే తప్పేంటంటే ఇమ్మీడియేట్‌గా ఏదో క్రీమ్స్ అనేది పెడతా ఉంటారు. నార్మల్‌గా షాప్‌లోకి వెళ్ళడం, తీసుకోవడం, పెట్టడం జరుగుతా ఉంటుంది. సో, దీనివల్ల జరిగేది ఏంటంటే ఎక్కడ వరకైతే మనకి ఈ యొక్క డిసీజ్ అనేది స్టార్ట్ అయ్యిందో అక్కడి నుంచి నెమ్మది నెమ్మది ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో టెంపరరీ రిలీఫ్ వస్తూనే మళ్ళీ ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇలా ఉండే కేసులు మేము చాలా చాలా వరకు చూసామండి. Within six months one year లోపల విపరీతంగా మొత్తం కాళ్ళు అంటే గజ్జలు మొత్తం వెనక గ్లూటియల్ భాగం కావచ్చు, ఇవన్నీ కూడా నడుము భాగం దగ్గర కావచ్చు, విపరీతంగా స్ప్రెడ్ అయ్యేటటువంటి పరిస్థితులు అనేవి ఉన్నాయి. సో ఇవి చాలా క్రానిక్ అయిపోయే పరిస్థితులు, అంటే ఇయర్స్ టుగెదర్ కూడా మనకి క్రానిక్గా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా కొన్ని రకాల స్కిన్ ప్రాబ్లమ్స్లో ముఖ్యంగా ఏంటంటే టీనియా ఇన్ఫెక్షన్స్ కొన్ని ఉన్నాయి. సో ఇవి ఇవి కూడాను చాలా క్రానిక్గా ఇబ్బంది పెడతా ఉంటాయి. లైక్ వేరే అదర్ డిసీజెస్ ఉండేటటువంటి వాళ్ళ కూడా ఇవి ఎక్కువగా డెవలప్ అవడం చూస్తాం. లైక్ సపోజ్ డయాబెటీస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఇలాంటి టీనియా ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా అధికంగా రావడం జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మన జనరల్ లైఫ్ స్టైల్కి బాగా ఇబ్బందిగా ఉండడం, లేదంటే చాలా రకాల స్కిన్ ప్రాబ్లమ్స్ ఒకరి నుంచి ఇంకొకరికి స్ప్రెడ్ అవ్వడం, ఇలాంటి పరిస్థితులు అనేవి చూస్తూ ఉంటాం. ఇది చాలా ఎక్కువగా మనల్ని ఇబ్బంది పెట్టేటి ఇబ్బంది గురి చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. సో దీనికి ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి టెంపరీ సొల్యూషన్స్కి మనం వెళ్లకుండా, లేదు దీన్ని ఎక్కువగా మనం ఆయింట్మెంట్స్ ఇవి పెట్టి దాన్ని ఇమీడియట్గా కట్టడి చేసుకునే విధానం ఫాలో అవుతూనే దాన్ని మనం సప్రెషన్ గురి చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. సో సప్రెస్ అవుతున్న కొద్దీ కూడాను అది వేరే రకమైనటువంటి సిస్టమ్స్ పైకి వెళ్ళి వాటిని దెబ్బతీసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. లేదు అంటే ఇది ఈ కండిషన్ ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. సో దీనివల్ల డిసీజ్ తగ్గకపోవడమే కాక ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ అయ్యి మన లైఫ్ స్టైల్ని బాగా డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి విధానాలు కాకుండా హోమియోపతి వైద్యం ద్వారా ఇలాంటి కండిషన్స్ అన్నింటికీ కూడా మనకి చర్మ సంబంధించినటువంటి ఎగ్జిమాటస్ కండిషన్స్ కావచ్చు, వేరే అదర్ రింగ్వార్మ్ ఇన్ఫెక్షన్స్ కండిషన్స్ కావచ్చు, వీటన్నిటికీ కూడాను హోమియోపతి వైద్యం కానీ తీసుకోగలిగితే కనుక ఇది స్ప్రెడ్డింగ్ అనేది ఆపుతాం. సో డెఫినెట్లీ దాని తర్వాత వేరే అదర్ మెడిసిన్స్ వాడాల్సిన అవసరం అనేది ఉండదు, ఇచ్చింగ్ తగ్గుతుంది, స్కిన్ అనేది అగైన్ నార్మల్ పొజిషన్కి రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు మనం గమనిస్తే కనుక ఆయింట్మెంట్స్ ఇవి పెట్టేటప్పుడు ఆ మచ్చ కూడా అలా ఉండిపోవడం జరుగుతుంది. సో అలా కాకుండా హోమియోపతి వైద్యం సరైన విధానంలో వాడగలిగితే కనుక మీకు స్కిన్ అనేది అగైన్ నార్మల్ పొజిషన్కి వస్తుంది. అక్కడ మీకు ఎగ్జిమా ఉన్నటువంటి పరిస్థితి కూడా మీకు తెలియదు, అది కూడా మీరు గమనించరు. సో డెఫినెట్లీ అలా చేయడం వల్ల ఏమవుద్దంటే స్కిన్ అనేది అగైన్ మీకు హెల్దీ కండిషన్కి మారింది. సో స్కిన్ ఎప్పుడైతే హెల్దీ కండిషన్కి మారిందో మీకు డిసీజ్ రిపీట్ అయ్యే అవకాశం అనేది ఉండదు. సో తద్వారా మన హోమియోపతి ద్వారా మనం కంప్లీట్గా దీన్ని పూర్తిగా నయం చేసుకునేటటువంటి ఆస్కారం అనేది ఉందండి.